నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే మెంతాకు పప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్ రెసిపీ, మరి చాలా టేస్టీగా ఉంటుంది ఈ మెంతికూర వేసుకొని చేసుకుంటే పప్పు అయితే. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మరి వీడియోలోకి వెళ్ళి చూద్దాము. చాలా చక్కగా కుదిరింది. రుచి అయితే మాత్రం నెయ్యి వేసుకొని తింటే ఇక అమోఘం, చెప్పలేను మాటల్లో, అంత రుచిగా ఉందండి. మరి ఇంత రుచికరమైన రెసిపీ మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఇప్పుడు ఇక్కడ మెంతాకైతే నేను ఒక మీడియం సైజు కట్టలు 2 కట్టలు తీసుకున్నాను. శుభ్రంగా ఒలిసేసి కడిగేసి శుభ్రంగా కట్ చేసి పెట్టాను. ఇది వడారబెట్టాను, నీరంతా వడారిపోవాలని నేను వడారబెట్టాను. ఇక పప్పు అయితే ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగేసుకొని వద్దాము. మరి ఈ గ్లాసు పప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా 2 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి మనకి. మరి మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి దీనిలోని కొంచెం పసుపు వేసుకొని, ఆ పసుపు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అంతా వేసుకొని కుక్కర్ క్లోజ్ చేసి పెట్టుకుందాము స్టవ్ మీద. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు పొంగిపోదనమాట. పప్పు ఉడికేటప్పుడు కొంచెం వెసరు అటు ఇటు అయినా పొంగిపోకుండా ఉంటుంది. విషయాన్ని గమనించండి. మరి మనకి పప్పు అంతా ఉడికిపోయిన తర్వాత ఇగో ఈ విధంగా ఉంది, మెత్తగా ఉడికిపోయిందండి శుభ్రంగా. ఇది మెదుపుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. ఈ విధంగా మెదిపి పెట్టాను. ఇప్పుడు మనము మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక పెద్ద టమాటా సైజ్ అంత చింతపండు తీసుకొని ఇలా పులుసు పిండి నేను పోస్తున్నానండి. మొత్తం వంచేసి వేసాను. గసిగట్ట రాకుండా వాటర్ వేసుకోవాలి, చింతపండు వాటరు. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను తాలింపు వేసుకోవడానికి. ఇది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకున్నాము. ఒక 4 పావులు ఆయిల్ అయితే వేసాను ఇక్కడ. మీరు తగినంత చూసి వేసుకోండి ఆయిల్ అయితే. ఇక్కడ ఆవాలు జీలకర్ర ఒక స్పూన్ వేసాను, చిన్న స్పూన్తోని. ఇప్పుడు ఇవి చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు మనము ఎల్లిగడ్డ తీసుకున్నామండి. ఒక 7-8 ఎల్లిగడ్డ తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కచ్చపచ్చగా దంచి వేసాను. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది మెంతికూర పప్పుకైతే. మరి వేగిపోతున్నాయి కదా, ఇది కొంచెం వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకుందామండి. ఎండుమిరపకాయలు ఒక 3-4 తీసుకొని అలా వేసాను. ఇవి ఒకసారి వేగుతున్న తర్వాత ఉల్లిపాయలు అయితే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేయించుకోవాలి. ఇవంతా కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకున్న తర్వాత కలుపుదాం మళ్ళీ ఒకసారి. ఈ విధంగా కలిపేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం ఈ మెంతాకు పప్పు. ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా వేగిపోవాలంటే సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతాయండి. తగినంత సాల్ట్ వేసాను. సాల్ట్ అయితే చూసి వేసుకోండి, ఆకుకూర వేస్తున్నాం కాబట్టి. చిటికడంతా ఇంగు వేసాను. ఈ ఇంగు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది పప్పుకి. మరి ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా పసుపు వేసాను. ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. అలా కలుపుకొని తర్వాత ఏం వేసుకోవాలి ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. మరి దీనిలో మసాలాలు అంతా ఏమి ఉండవు. ఒక ధనియాల పొడి వేస్తున్నాను. మీ దగ్గర జీలకర్ర పొడి ఉంటే కూడా వేసుకోండి. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్ కూడా వేసాను. ఈ అల్లం పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. ఎవరు కూడా ఐరన్ పడాల్సిన అవసరం లేదు. ఒక మెంతికూర కందిపప్పు ఉంటే చాలు, దీనికి మనం ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇప్పుడు దీనిలోనే ఒక 2-3 మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా వేసుకున్నాను. ఈ టమాటా కూడా ఉడికించేసుకుందాము. అలా ఉడికించేసుకొని మిగతా ఏం వేసుకోవాలో చూద్దాం. మరి ఈ మెత్తగా ఉప్పు వేసాం కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది ఈ టమాటా అయితే. ఇప్పుడు ఒక స్పూన్ అంతా కారం వేసుకున్నాను. మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. కారం అయితే ఎంత తినగలరో చూసి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత అలా కలుపుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసి వడారబెట్టిన మెంతాకు అయితే వేస్తున్నానండి. ఈ విధంగా మెంతాకు, టమాటా, ఈ ఉల్లిపాయ అన్నీ కూడా ఇందులోనే వీటికి పట్టే విధంగా కలుపుకుందాము. ఇలా కలిపేసుకొని చూద్దాం. ఇలా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత అడుగు పట్టకుండా కలపాలి దీన్ని. ఈ విధంగా కలిపి ఉడికించుకోవాలి. చూడండి, మనకి టమాటా అంతా కూడా ఉడికింది, మెంతాకు కూడా ఉడికిపోయింది. దాంట్లో ఉన్న వాటర్ కూడా ఉడికిపోతుంది, మెంతాకులో ఉన్న వాటర్ కూడా. మరి ఈ విధంగా ఉడికించేసుకొని మనము మెదుపుకొని ఉంచుకున్న పప్పు ఏదైతే ఉందో చింతపండు పోసి అది కూడా వేస్తున్నాను. అది వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. ఈ విధంగా కలిపేసుకున్నాను మొత్తం కూడాను. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు మరిగించేసుకుందాము. రుచిగా ఉంటుంది ఇది మరిగితే. అలా కలుపుకోవాలి. కొంచెం అడుగు పట్టకుండా చూసుకోవాలండి దగ్గరుండి. దీన్ని అలా మసలు పెట్టుకుందాము. అలా మసలు పెట్టుకున్న తర్వాత కలపాలండి, ఎందుకంటే అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి కలుపుకోవాలి. మీరందరికీ నోటిఫికేషన్ అందిన వారైనా సరే అందని వారైనా సరే తప్పకుండా ఒకసారి వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మనము మరిగించుకుంటున్నాము మెంతాకు పప్పు కూర అయితే. ఇలా మరిగించేసుకొని 4-5 నిమిషాలు డిష్ అవుట్ చేసుకోవటమేనండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. అలా కలిపేసుకుందామండి ఒకసారి. చూడండి, ఈ విధంగా కలుపుకుందాము. కొత్తిమీర వేసిన తర్వాత చాలా రుచిగా వచ్చింది. మనకి ఎంతో గుమగుమలాడే మెంతికూర పప్పు రెడీ అయిపోయిందండి. చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి చాలా బాగుంటుంది. బగారా రైస్లో కూడా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో మీ వాళ్ళకి రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఎంత రుచికరమైన రెసిపీ తప్పకుండా మిస్ అవ్వకుండా చూస్తారని అనుకుంటున్నాను. చూసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకుండా తప్పకుండా. చాలా టేస్టీగా వచ్చింది. నెయ్యి వేసుకుని తింటే మాత్రం ఎంత అద్భుతంగా ఉందంటే రుచి అంత అమోఘంగా ఉంది. మరి ఇది మిస్ అవ్వకుండా చూడండి మీరు కూడా. ఎంత రుచికరమైన ఫుడ్, మరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.